Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు.
ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, సెప్టెంబర్ 25, 2025. నవ్వు అనే బహుమానం. ఈనాటి ధ్యానాంశం నవ్వు అనే బహుమానం. ఈనాటి వాక్య భాగంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 10 నుండి 13 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తుయేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. ఆ రోజు మా కంపెనీలో మేము చేయాల్సిన పని అధికంగా ఉంది. పని వేగంగా చేయాల్సి రావడం వల్ల నేను బాగా అలసిపోతున్నాను. గడగడమను యంత్రాల శబ్దాలు నా తలనొప్పిని ఇంకా అధికం చేస్తున్నాయి. నేను పనిచేసే అసెంబ్లీ సెక్షన్లో అసెంబుల్ చేయాల్సిన పార్ట్స్ అప్పటికే 10 ఉన్నాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఆ రోజుకి పని మానేసి ఇంటికెళ్ళిపోదామా అనే ఆలోచన వచ్చింది. కానీ దానికి బదులు మొదటి బ్రేక్ సమయంలో, దేవా, ఇంతవరకు నేను నెట్టుకొచ్చాను, మిగిలిన షిఫ్ట్ సమయం ముగిసే వరకు పని చేయడానికి నాకు సహాయం చెయ్యి అని ప్రార్థన చేశాను. బ్రేక్ తర్వాత మరలా పనిచేయడం మొదలుపెట్టాను. కానీ పరిస్థితి ఏమీ మెరుగుపడలేదు. మేము ఇంకా వేగంగా పనిచేయాల్సి వచ్చింది. మరలా రెండవ బ్రేక్ సమయానికి నా పరిస్థితి ఒత్తిడితో పేలిపోవడానికి సిద్ధంగా ఉన్నట్లు అనిపించింది. ఈసారి, దేవా, నేను చేయగలిగినంతా చేశాను, ఇక నా వల్ల కావడం లేదు, దయచేసి నాకు నా తోటివారికి సహాయం చెయ్యి. నువ్వేదైనా కార్యం చేయకపోతే ప్రభువా, ఇక నేను ఈ ఉద్యోగం మానేస్తాను అని ప్రార్థన చేశాను. తర్వాత భారంగా కాళ్ళీడ్చుకుంటూ వచ్చి మరలా పనిలో చేరాను. నేను నా తోటివారు ఉరుకులు పరుగులు పెడుతున్నాం, కానీ పనికి అంతం లేదు. అప్పుడు విసుగుదల, కోపంతో నిండిపోవడానికి బదులు నేను నవ్వడం మొదలుపెట్టాను. నవ్వు నా హృదయంలో నుండి ఒక ప్రవాహంలా పెల్లుబికి వచ్చింది. అప్పుడు నేను అనుభవించిన శాంతి నాకు గొప్ప ఉపశమనమిచ్చింది.
మా షిఫ్ట్ ముగిసే సమయానికి మొదట నాకుండిన చిరాకు పోయింది. నవ్వు అనే దేవుడు నాకిచ్చిన బహుమానం నేను ఇంకెంత మాత్రమూ ముందుకెళ్లలేని పరిస్థితుల్లో నా పనిని నేను సంపూర్తి చేయడానికి కావలసిన బలాన్ని నాకు చేకూర్చింది. నేటి ధ్యానం: నవ్వు అనే దేవుడిచ్చిన బహుమానం నా భారాన్ని తేలిక చేస్తుంది. ప్రార్థన. పరలోకపు తండ్రి, జీవితం భరించగలిగినదిగాను సంతోషించదగినదిగాను చేసే నవ్వు అనే నీవిచ్చిన బహుమానముకై కృతజ్ఞతలు. ఆమేన్. ప్రార్థనాంశం: కఠినమైన పనులు చేస్తున్నవారు. ఈనాటి ధ్యానంగా తన అనుభవాన్ని మన కోసం రాసి పంపినవారు టైలర్ మయర్స్, ఒహాయో, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.